అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, రంజాన్ పహలీ జుమ్మా ముబారక్. అల్హమ్దులిల్లా, అతనిజాం బాబా గారి ఇంటి దగ్గర మొదటి రోజు ఉపవాసం వేడుకలైతే ఇంత చాలా ఘనంగా సక్సెస్ఫుల్గా సాగిపోయాయి. ఇఫ్తియార్ ఫాతిహా అండి. ఇఫ్తియార్ ఫాతిహా అయిపోయిన తర్వాత అతనిజాం బాబా గారు అల్లాహ అనుగ్రహంతో తమ గురువు గారైన అతావుల్లా షా ఖాదర్ ఔలియా వారి దీవెనలతో వారి ప్రియ శిష్యులు అతనిజాం బాబా గారు అయితే తమ ఇంటి దగ్గర ఈ రంజాన్ నెల మొత్తం అన్నదాన కార్యక్రమం చేస్తారు. ఇఫ్తియార్ అయిన వెంటనే ఫాతిహా ఇచ్చి అన్నదానం స్టార్ట్ చేస్తారు. ఇక్కడ అతనిజాం బాబా గారి ఇంటి దగ్గర అన్నదానంలో ఉపవాసాలు ఉన్నవారే కాదని ఎవరైనా రావచ్చు. ఆకలి వేసినా ప్రతి ఒక్కరూ వచ్చి ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. ఇక్కడ జరుగుతున్న అన్నదానంలో జనాలు వందలు వేల మంది వస్తూ ఉంటారు. ఎంత ఎక్కువ మంది జనాలు వచ్చి ప్రసాదం స్వీకరిస్తే అంత ఆనందం తమ గురువు గారైన అతావుల్లా షా ఖాదర్ ఔలియా వారికి. తమ గురువు గారి ఆనందమే తమ ధ్యేయంగా అంటూ తమ ప్రియ శిష్యులైన అతనిజాం బాబా గారు అన్నదాన కార్యక్రమం అయితే చేస్తున్నారు. ఇలా ప్రతి సంవత్సరం అతనిజాం బాబా గారు తమ గురువు గారైన అతావుల్లా షా ఖాదర్ ఔలియా వారి దయతో అయితే ప్రతి రంజాన్ నెల నెల మొత్తం అన్నదాన కార్యక్రమం చేస్తారు. ఇలాంటి ఈ మంచి కార్యక్రమం మన వీడియోలో చూడడం మన అందరి అదృష్టం అండి. ఇంకా నా మొదటి ఉపవాసం కూడా అల్హమ్దులిల్లా చాలా మంచిగా సాగింది. ఈ సంవత్సరం నా మొదటి ఉపవాసం ఇఫ్తియారు పంజా సెంటర్లో ఉన్న దర్గాలో అయితే చేశాను. నా ఉపవాస మొదటి ఇఫ్తియారు దర్గాలో జరగడం నా చాలా అదృష్టం అండి. ఇంకా ఇఫ్తియార్కి ఒక అరగంట ముందు మన పంజా సెంటర్ చూడండి ఎలా మెరిసిపోతుందో. విజయవాడలోని పంజా సెంటర్లో రంజాన్ డే వన్ వైబ్ అయితే ఎలా ఉందో చూడండి. ఇఫ్తియార్కి ఒక అరగంట ముందు అయితే ఈ వీడియో ఇఫ్తియార్ తర్వాత కూడా మీకు చూపిస్తాను. అసలు ఎక్కడైనా అంతా హలీం షాపులతో మెరిసిపోయిందండి. బిర్యానీ, హలీం, ఇంకా చికెన్, మటన్ మొత్తం నాన్ వెజ్తో నిండిపోయింది. రంజాన్ డే వన్ పంజా సెంటర్ వైబ్ అయితే కనుల పండగగా ఉంది. మొత్తం వ్యూ చూడండి.
Video, only video.
चिकन कुल्फी बोलते हैं।
चिकन कुल्फी।
चिकन कुल्फी। ये सब चिकन है, चिकन कुल्फी है।
ये
चिकन बोंडा है, ये चिकन है, ये चिकन है, चिकन है, चिकन है, ये क्या है?
చూస్తూ ఉండగానే ఇఫ్తియార్ టైం అయిపోయింది. నేను కూడా నా ఇఫ్తియార్ని పంజా సెంటర్లో హజరత్ సయ్యద్ షా మస్తాన్ వలీ దర్గాలో అయితే చేసుకున్నాను. ఇంకా దర్గాలోకి వెళ్తున్నాను కదా, అందుకని పూలు తీసుకున్నాను. మిస్వాక్ లేదండి మా ఇంట్లో, వచ్చాను కదా అని మిస్వాక్ తీసుకున్నాను. ఇక్కడ అన్ని ఐటమ్స్ దొరుకుతుంటాయి. ఇంకా దర్గాలో అయితే నేను అనుకోలేదు, నేను మామూలుగా విడిగా నా ఇఫ్తియార్ ఐటమ్స్ నేను తీసుకెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా దర్గాలో ఇఫ్తియార్ విందు ఏర్పాటు చేశారండి. నాకు ఎంత సంతోషంగా అనిపించిందో బాబా గారి దర్గాలో ప్రశాంతంగా ఇఫ్తియార్ చేసుకున్నానండి. నాతో పాటు ఇంకా చాలా మంది మిగతా వాళ్ళు ఉన్నారు. నేను అనుకోలేదు ఇక్కడ ఇఫ్తియార్ విందు ఏర్పాటు ఉండిద్దని. నాకు చాలా సంతోషం అనిపించింది లోపలికి వెళ్ళిన తర్వాత. ఇంకా ప్రశాంతంగా కూర్చొని కొంచెం సేపు ప్రార్థన చేసుకున్నానండి. ఇంకా ఏ టెన్షన్స్ అన్ని వదిలిపెట్టేసి, వీడియో వీడియో టెన్షన్స్ అన్ని వదిలిపెట్టేశాను. ఒక గంట వరకు మాత్రం నేను దర్గాలోనే టైం స్పెండ్ చేశాను. ఇంకా అక్కడే నమాజ్ చదువుకొని ఇంకా కూర్చొని దువా చేసుకున్న తర్వాత అయితే అప్పుడు ప్రశాంతంగా అనిపించింది.
మేము తీయట్లేదులేండి, వీడియో తీస్తామే.
ఇంకా ఇంకా లోపల దర్గా మొత్తం వ్యూ చూపిస్తున్నాను. చెట్టు కూడా అసలు ఏం తీయకుండా చెట్టు ఉంచి ఇలా దర్గా కట్టేశారు చూడండి. ఎంత చల్లగా ఉందో దర్గాలో. ఈ బాబా గారి పేరు సయ్యద్ షా మస్తాన్ వలీ ఔలియా వారు అండి. నా మొదటి ఉపవాస ఇఫ్తియార్ అయితే దర్గాలో జరగడం నాకు చాలా అదృష్టం అండి. చాలా సంతోషిస్తున్నాను. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇఫ్తియార్ తర్వాత అయితే ఇప్పుడు పంజా సెంటర్ మీకు చూపిస్తాను చూడండి. ఎంత కనుల పండగగా ఉందో. నైట్ ఎక్కువ అయ్యే కొద్దీ జనాలు చాలా ఎక్కువగా ఉంటారు. చాలా ట్రాఫిక్ ఉన్నది. ఇంత కూడా ప్లేస్ ఉన్నదంట. ఇది ఇఫ్తియార్ అయిన వెంటనే ఇప్పుడు చూపిస్తున్న వ్యూ మీకు. ఇంకా ఎనిమిదిన్నర పది ఆ టయానికి నమాజ్ చదువుకున్న తర్వాత చాలా మంది జనం అయితే వస్తారంట.
చిల్లర పక్కలేని సక్తే
ఇంకా వ్యూ చూస్తుండండి.
ఎంత?
पाव किलो ये चार सौ रुपये में, पाव किलो चार सौ, ये पाव किलो दो सौ पचास, ये पाव किलो एक सौ सत्तर पाँच, ये अजवा पाव किलो तीन सौ अजवा, ये अंबर रहता पाव किलो तीन सौ रुपया।
పావు కేజీ చార్ సో. అజ్వా.
क्वालिटी बड़ा है तो बहुत टॉप क्वालिटी, गोल्ड मोल्ड सही।
డ్రైవర్ చడా.
మన విజయవాడలో ఉన్న పంజా సెంటర్లో రంజాన్ వైబ్ అయితే చూశారు కదా, ఎంత బాగుందో. ఇంకా ఈ నెల మొత్తం సందడే సందడండి. నేను కూడా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నా. ఇక్కడ సేమ్యాలు ఇవి అర కేజీ వచ్చేసి ఎనభై రూపాయలు, ఇవి తీసుకున్నాను. ఇంకా పుచ్చకాయ, స్వీట్ కార్న్, హలీం కూడా తీసుకున్నాను. హండ్రెడ్ రూపీస్ అంట అండి చిన్న హలీము. మటన్ హలీం అయితే టూ ఫిఫ్టీ అంట. ఇంకా చికెన్ కాబట్టి ఇంకా ఇంత చిన్నది ఇచ్చేసారు. ఇదేనండి వ్లాగు. సబ్స్క్రైబ్.